నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యుల ఐదు వందల ఇరవై ఒకటవ వర్ధంతి సందర్భంగా నారాయణగిరి ఉద్యానవనంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామికి ఊంజల్ సేవ వైభవంగా నిర్వహించారు. అన్నమయ్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో కళాకారులు అన్నమయ్య రచించిన సంకీర్తనలను ఆలపించారు. అన్నమయ్య గోష్ఠిగానంతో సప్తగిరిలో మార్మోగాయి. కార్యక్రమానికి విచ్చేసిన అహోబిలం పీఠాధిపతి శటగోప రంగనాథ యతీంద్ర మహాదేశికన్ స్వామీజీ అనుగ్రహ భాషణం చేశారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవింద
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా.
తిరుపతి శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో ధ్వజారోహణంతో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. మేషలగ్నంలో ధ్వజారోహణ ఘట్టాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఇందులో గరుత్మంతుని చిత్రంతో కూడిన ధ్వజపటానికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకుల వేద మంత్రోచ్చారణలు, భక్తుల గోవింద నామస్మరణ, రామనామ జపాల మధ్య ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపైకి అధిష్ఠింపచేశారు. సకల దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడంతో పాటు సమాజ శ్రేయస్సుకు, వంశాభివృద్ధికి ధ్వజారోహణం దోహదపడుతుందని అర్చకులు తెలిపారు.
తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని కంపార్ట్మెంట్లు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీవారి దర్శనం కోసం పద్దెనిమిది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి చూస్తున్నారు. టోకెన్ లేని భక్తుల సర్వదర్శనానికి పదహారు గంటల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అధ్యయనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. తొలి రోజున చతుర్వేద పారాయణం, ద్రవిడ వేద పారాయణం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక హోమం నిర్వహించారు. ఐదు రోజుల పాటు స్వామివారికి అష్టోత్తర పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా నిర్వహించిన కేరళ వాయిద్య ప్రదర్శన భక్తులను విశేషంగా ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి గరుడ సేవ నేత్రపర్వంగా సాగింది. ఏకాదశిని పురస్కరించుకుని ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ శాస్త్ర విధానంలో కార్యక్రమాన్ని కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళాశాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేష వస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం రెండు గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామిని లక్ష పుష్పాలతో అర్చించడం సంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహ హోమం కూడా నిర్వహించారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారి సుదర్శన హోమం పూర్ణాహుతి కార్యక్రమాన్ని వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ స్వామివారిని దర్శించుకున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శ్రీనివాసగిరిపై శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల మధ్య అభిజిత్ లగ్నంలో కళ్యాణ క్రతువు కమనీయంగా జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ వివేక్ స్వామివార్లకు ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలను సమర్పించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద.
గోవిందా.
గట్టిగా. వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీ జనలోల.
హైదరాబాద్ మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని విజయశ్రీ కాలనీలో శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అష్టమ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజు స్వామివార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం గరుడ వాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. గోవిందనామం మార్మోగుతుండగా గరుడ వాహనంపై విహరిస్తూ స్వామివారు భక్తులను కటాక్షించారు.
శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద వెంకటరమణ గోవింద, భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద, భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద, భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, నిత్య నిర్మల గోవింద నీలిమేఘ శ్యామ గోవింద, నిత్య నిర్మల గోవింద నీలిమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద, పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద, నందనందన గోవింద.
శ్రీశైల మహాక్షేత్రంలో ఉగాది మహోత్సవాలు శనివారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో దేవాది దేవుడిని తనివితీరా దర్శించుకునేందుకు నల్లమల అటవీ మార్గం మీదుగా కాలినడకన పాదయాత్రగా కన్నడ భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు. ఓంకారనాదంతో నల్లమల ప్రతిధ్వనిస్తోంది. ఉగాది పర్వదినం సమీపిస్తూ ఉండటంతో శ్రీగిరి మల్లయ్యను ధ్యాన మల్లన్న తండ్రి ఆదుకో అంటూ ఆర్తితో పిలుస్తూ శ్రీగిరి కొండకు చేరుకుంటున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో రాహుకాల పూజలు అత్యంత ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు శ్రీ భద్రకాళి అమ్మవారికి ప్రత్యేక రాహుకాల పూజలు చేశారు. శ్రీ భద్రకాళి అమ్మవారిని మహిళా భక్తులు దర్శించుకుని కుంకుమార్చన నిర్వహించారు. రాహుకాల విశిష్టత గురించి ఆలయ అర్చకులు భక్తులకు వివరించారు. హనుమకొండ జిల్లా శాయంపేటలోని గాంధీ చౌక్ ప్రాంతంలో శ్రీ షిరిడీ సాయి సత్సంగ్ మందిర నిర్మాణానికి భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు సాయి భక్తులు పాల్గొన్నారు. అన్నవరం సత్యదేవుని సన్నిధానం పెళ్లి బాజాలతో మార్మోగుతోంది. వరుస వివాహాల ముహూర్తాల నేపథ్యంలో నూతన జంటలు సత్యదేవుని సాక్షిగా ఒకటవుతున్నాయి. ఆలయ ప్రాంగణంలో సుమారు రెండు వందలకు పైగా వివాహాలు జరిగాయి. వివాహం అనంతరం భక్తులు నూతన వధూవరులు సత్యదేవుని వ్రతం ఆచరిస్తున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.